సాధారణంగా భార్యాభర్తలు పెళ్లైన తరువాత పిల్లల కోసం ప్రయత్నిస్తారు. పిల్లలతో ఆడుకోవాలని, వారిని పెంచి పెద్ద చేయాలని కలలు కంటారు. కానీ ఓ మహిళ మాత్రం తన భర్తకు వింత కండిషన్ పెట్టింది. తాను ఫ్రీగా పిల్లల్ని కననని, బిడ్డ కావాలంటే 33 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసింది. మాతృత్వం ఉచితంగా రాదని, డబ్బిస్తేనే పిల్లల్ని కంటానని షరతులు విధించింది. మరి ఆ భర్త ఏం చేశాడంటే, ఈమె పేరు మలైకా రాజా. పుట్టి పెరిగింది బ్రిటన్లో. దుబాయ్కు చెందిన బిలీనియర్ను పెళ్లాడి ప్రస్తుతం అక్కడే ఉంటోంది. అయితే మలైకాకు తన లైఫ్ స్టైల్, విలాసవంతమైన జీవితాన్ని ప్రదర్శిస్తూ వీడియోస్, రీల్స్ చేయడం అలవాటు. ఇక ఈమెకు ప్రస్తుతం ఒక కూతురు ఉంది. అయితే తాజాగా తన భర్త మలైకాను ఇంకో బిడ్డను కనాలని అడిగాడు. దీనికి ఆమె షాకింగ్ కండిషన్స్ పెట్టింది. మాతృత్వం ఫ్రీగా రాదని, పిల్లల్ని కనాలంటే 33 కోట్లు ఇవ్వాలని షరతులు విధించింది. అయితే వీటికి ఆమె భర్త నవ్వుతూ ఒప్పుకున్నాడు. మలైకా తన కోసం, తనకు పుట్టబోయే బిడ్డ కోసం 33 కోట్లతో షాపింగ్ చేసింది.